ఓం నమః శివాయ. ఓం నమో ద్విజప్రియాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ నెల పదవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్ర శుద్ధ త్రయోదశమి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషం అయ్యింది. భక్తుని నోట భగవద్గీత ఈరోజు సంఖ్య సున్నా సున్నా మూడు ఎనిమిది, అనగా ముప్పై ఎనిమిదవ రోజు. మనం శ్రీమద్భగవద్గీతలో చతుర్థోధ్యాయం జ్ఞానయోగం ఈరోజు ముప్పై ఆరవ శ్లోకం నుంచి ఇందులో ఉన్నటువంటి నలభై రెండవ శ్లోకం వరకు పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ముప్పై ఆరవ శ్లోకం. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమా సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. ముప్పై ఆరవ శ్లోకానికి తాత్పర్యం, నువ్వెంత గొప్ప పాపాత్ముడవైనప్పటికీ జ్ఞానమనే తెప్పతో ఆ పాపసాగరాన్ని అవలీలగా దాటిపోగలవు. ఈరోజు మనం ఈ జ్ఞానయోగంని అనే ఈ అధ్యాయాన్ని పరిసమాప్తి చేసుకుందాం. యథైతాం యథైతాంసి సమిద్ధోగ్నిర్భస్మ సాత్కురుతేర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా.
కట్టెలను అగ్నివలే కర్మలను జ్ఞానం భస్మం చేస్తుంది. ఇప్పుడు ముప్పై ఎనిమిదవ శ్లోకం. నహి జ్ఞానేన సదృశం పవిత్రమివ పవిత్రమిహ విద్యతే తత్సర్మ్యం యోగ సంసిద్ధ కాలేనాత్మనే విందతి. ఈ ముప్పై తొమ్మిదవ శ్లోకం యొక్క ముప్పై ఎనిమిదవ శ్లోకానికి తాత్పర్యం, జ్ఞానాన్ని మించింది లేదు, ఏదీ లేదు. అయితే కర్మయోగ సిద్ధిని పొందినవాడు కాలక్రమాణ ఆ జ్ఞానాన్ని తన యందే తెలుసుకుంటున్నాడు. ఇప్పుడు ముప్పై తొమ్మిదవ శ్లోకం. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియా జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి మచిరేణాధిగచ్చతి. ఇంద్రియాలను జయించి శ్రద్ధ సహనాలతో శ్రద్ధా సహనాలతో ఏకాగ్ర సాధన చేసేవాడు జ్ఞానాన్ని, దానిని పొందిన శీఘ్రకాలంలోనే మోక్షాన్ని పొందుతాడు. ఇప్పుడు నలభైవ శ్లోకం. అజ్ఞశ్రా అజ్ఞశ్చాశ్రద్ధా ధానశ్చ సంశయాత్మా వినశ్యతి నాయం లోకోస్తి నా పరో న సుఖం సంశయాత్మనా. శ్రద్ధా జ్ఞానాలు లేనివాడు, సందేహాలు ఉన్నవాడు, నమ్మకం లేనివాడు చెడిపోతారు. సంశయాత్ముడు ఇప ఇహపరాలు రెండింటినీ దూరమైపోతాడు. ఇప్పుడు నలభై ఒకటవ శ్లోకం. యోగ సంన్యస్త కర్మాణం జ్ఞాన సంఛిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబంధ్నంతి ధనంజయ. పరమార్థ జ్ఞానంలో కర్మలను, బ్రహ్మజ్ఞానంలో సందేహ నివృత్తిని చేసుకున్న వాడిని కర్మలు బంధించవు. ఇక ఈనాటి మహా మన భగవద్గీత చతుర చతుర్థాధ్యాయం జ్ఞానయోగంలో చివరి శ్లోకం నలభై రెండవ శ్లోకం ఇప్పుడు పాడుకుని వా దాని తాత్పర్యాన్ని తెలుసుకుందాం. తస్మాదజ్ఞాన సంభూతం హృత్సం జ్ఞానాశినాం ఆత్మనా చిత్యై చిత్వైనం సంశయం యోగ మాతిష్ఠోత్తిష్ట భారత. అర్జున, జ్ఞానమనే కత్తితో సందేహాల తుప్పల్ని తెగనరికి యోగాన్ని ఆశ్రయించు, లే. ఇట్లు ఉపనిషత్తులు బ్రహ్మ విద్య యోగశాస్త్రంగా పేరొందిన శ్రీ కృష్ణార్జున సంయా సంవాద రూపమైన భగవద్గీతలో జ్ఞానయోగమను నాలుగవ అధ్యాయం సమాప్తం. ఓం నమో కృష్ణం వందే జగద్గురు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ సోమవారం రోజు భగవద్గీత పారాయణంతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. నమస్కారం.